హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా కర్ణాటక బళ్ళారి సరౌండింగ్లో ఉన్నటువంటి మారుతి క్యాంప్ అనే ఒక విలేజ్కి వచ్చాము. సో ఇక్కడ ఉన్నటువంటి వెనక కనిపిస్తున్న అందరూ మన సబ్స్క్రైబర్సు. సో వాళ్ళు రీసెంట్గా ఏదైతే ఉందో నల్లి అండ్ నల్లతామర బాగా అటాక్ అయిన సిచ్యువేషన్లో తోటలు మాడిపోతా ఉన్న పరిస్థితుల నుంచి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఉందో ఆ నల్లి నల్ల తామర కంట్రోల్ గురించి ఒకసారి రైతు మాటల్లో విందాము, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళు ఎప్పటి నుంచి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారనే విషయం గురించి చెప్పండి అన్న. మీ పేరు?
సుదర్శన్ సార్ మా పేరు.
సుదర్శన్. సో ఇది మీ ఊరి పేరు మారుతి క్యాంప్ కదా?
Maruti camp sir.
So ఇది బళ్ళారికి వచ్చేసి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు,
బళ్ళారికి ఇరవై ఐదు కిలోమీటర్, కురుగోడికి పది కిలోమీటర్.
కురుగోడుకు పది కిలోమీటర్లు. మొత్తం ఎన్ని ఎకరాలు వేసారన్న?
నేను పదిహేడు ఎకరాలు వేసాను.
పదిహేడు ఎకరాలు మొత్తం. సో ఇది టోటల్గా ఇది అండ్ బ్యాక్ సైడా
మొత్తం బ్యాక్ సైడ్ ఇంకో వేరే దుక్కున రెండు బిట్లు ఉన్నాయి.
వేరే దిక్కున రెండు బిట్లు ఉన్నాయి.
రెండు బిట్లు.
ఓకే, టోటల్ పదిహేడు ఎకరాల మిరప రైతు తను. మీరు ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారన్న మన ఛానల్ని?
మేము లాస్ట్ ఇయర్ కాడి నుంచి ఫాలో అవుతున్నాం.
లాస్ట్ ఇయర్ కాడ నుంచి ఫాలో అవుతా ఉన్నారా?
లాస్ట్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాము.
లాస్ట్ ఇయర్ చెప్పినట్టు ఫాలో అయ్యారా?
లాస్ట్ ఇయర్ ఫాలో అయ్యాం సార్.
ఎంత వచ్చింది దిగుబడి ఎకరాకి?
లాస్ట్ ఇయర్ కూడా ఇరవై క్వింటాలు, ఇరవై మూడు క్వింటాలు తీసాం సార్ ఎకరం.
ఇరవై మూడు క్వింటాలు. ఏ రకం అది?
ఇరవై మూడు quintal double five three one double five three one.
Double five three one. Okay. So ఈ సంవత్సరం మీరు పదిహేడు ఎకరాలు వేస్తారు కదా, ఇప్పటికీ ప్రజెంట్ ఎలాంటి మందులు స్ప్రే చేశారు?
అదే
ప్రజెంట్ ఎలా ఉంది మిరప పంట?
మీ మీరు చెప్పిన మందులు అలెక్సా ఫైవ్ జీ కొట్టాం సార్.
ఓకే.
మేము ఫస్ట్లో ఫాలోయింగ్ అవ్వలేదు, మేము మందులు కొట్టలేదు. కానీ ఇదేంటి త్రిప్స్ బాగా ఎక్కువైపోయినాయి మాకు.
త్రిప్స్ అండ్ ఎర్రనల్లి.
ఎర్రనల్లి ఎక్కువ అయిపోయేటప్పటికి మాకు ఇది ఏంటి వీడియో చూస్తున్నాం కదా సార్ మీది, ఇది ఏమైనా కొట్టు చూద్దామని ఫోన్ చేసి తెప్పించాం.
అవును
మీకు మీకు కూడా ఫోన్ చేసాం సార్ మేము.
అవును.
మీరు అలెక్సా ఫైవ్ జీ కొట్టమంటే ఏదో అవుతుందిలే ఒక నాలుగు ఎకరాలు కొట్టు చూద్దాం మనము, దాని రిజ రిజల్ట్ బాగుంటేనే కొడదాము, చాలా మందులు కొడుతున్నాం కదా అని మేము తెచ్చి కొడితే చూస్తే నాలుగో రోజుకి బాగా చిగుర్లు అవి బాగా దగ్గర దగ్గర గునుపులకు వచ్చి బాగా కనపడింది.
ఓకే.
బాగా కనపడేటప్పటికి ఇది కొట్టవలసిన మందులే, మనకేమి ఆర్గానికే కదా, ఇది బయోది కాదు కదా, రైతులకు కూడా ఏమి ఇబ్బంది లేదు అని కొట్టాను. అది కొట్టాక ఒక ఐదారు రోజులకి మళ్ళీ మీ మీకు ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే ఇది గ్రాసియా అనబి కొట్టమన్నారు.
ఓకే ఓకే. నల్ల తామరకి.
నల్ల తామరకి గ్రాసియా అనబి కొట్టండి ఐదు రోజులకి, అది ఇది కొంచెం కమ్మి అన్నీ బాగుంటాయి అనేటప్పటికి మాకు ఇది కొట్టాక ముదురు అన్నది రాలేదండి ఈ పట్టులో అసలు. ఎప్పుడు ఎలా ఉన్నదో అలాగే ఉన్నది.
ఇప్పుడు మీరు నల్లి నల్ల తామర వచ్చినప్పుడు కామన్గా కొనలు మాడిపోవడం అనేది జరిగిందా? పైన కొనలు
మాడిపోయి బంగారులాగా నా
నల్ల తామరకి కొనలు ఎండిపోవు సార్, ఎర్ర తామర ఎండు చిల్లి.
ఎర్ర తామరకి అంటే అది నల్లికి కొనలు మాడిపోతాయి.
ఈ పూతలో కనపడుతుంది.
నల్ల తామర ఉంటే పూతలో కనిపిస్తూ ఉంటది, అది ఆకు కింద గీకేస్తా ఉంటది.
అవును.
కానీ కొనలు మాడుతున్నాయంటే ఖచ్చితంగా ఎర్రనల్లి, అది ఎర్రనల్లి కానీ
ఎర్రనల్లి.
ఆ,
ఆ!
పసుపచ్చ కలర్ నల్లి కానీ.
ఎర్రనల్లి.
రె- రెడ్డే.
సో అది కొనలు మాడుతున్నప్పుడు మీరు స్ప్రే చేశారు.
ఆ! స్ప్రే చేసాం.
దాని తర్వాత మీకు ఏమేమి తేడాలు గమనించినారు తోటలో?
ఆ ఎర్రనల్లి ఇంకా ఎఫెక్ట్ ఎర్రగా ఆకులు అవుతాం అంటే అవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు ముడత అంటూ క్లియర్ అయిపోయింది. ముడత కూడా రాలేదు దీంట్లోను.
ఓకే
ముడత రాకపోతే నేను మా చేనులోకి వచ్చి నా రైతులు చూసుకుని వెళ్ళారు. వాళ్ళందరూ కూడా ఒకరు మా ఊరు ప్రత్యేకంగా ఒక వంద ఎకరా వంద ఎకరాలు తెప్పించాం. ఇది తెప్పించి అందరు కొట్టారు.
ఓకే.
అందరూ బాగానే ఉందన్నారు. కానీ ఎవరు దీనిది బాగోలేదన్న మాట
ఉమ్.
ఎవరేం బాగా అనలేదు సార్, అంత బాగుంది అంట.
ఎవరు ఎవరు బాగోలేదని అనలే.
ఫస్ట్ మీరు నాలుగు ఎకరాలతో స్టార్ట్ చేశారు.
నాలుగు ఎకరాలు చేసి కొట్టి చూసాక నమ్మచ్చా నమ్మకూడదా?
అసలు దీన్ని నమ్మొచ్చా నమ్మకూడదా, పని చేస్తుందా లేదా?
ఫాలో చేసినాడు అన్నమాట.
అవును.
ఆ,
అవును.
కొట్టే
నాలుగు ఎకరాల నుంచి ఇప్పుడు ఎన్ని వంద ఎకరాలకు పోయిందా?
వంద ఎకరాలు తెప్పించాం. వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు కొట్టాం సార్.
సో వన్ నూట యాభై ఎకరాలకు.
నూట యాభై ఎకరాలు కొట్టాం.
ఈ నూట యాభై ఎకరాలలో ఎవరైనా ఒక రైతైనా మైనస్ ఉందని చెప్పేసి ఏమైనా చెప్పినారా?
ఒక్కళ్ళు కూడా అనలే, ఒక్కళ్ళు కూడా
చెప్పలేదు.
పని చేయలేదు,
అనలే,
లేదు లేదు, బాగుందని
బాగాలేదు
పని చేయలేదు.
చెప్పి.
అలాంటివి ఏమన్నా?
ఆహా, మైనస్ ఎవరు చెప్పలేదు, మైనస్ ఎవరు చెప్పలేదు.
మైనస్ ఎవరు చెప్పలేదు సార్. మైనస్ చెప్పలేదు.
మేము అక్కడి నుంచి కర్నూలు నుంచి ఒక ఆ, యాభై ఎకరాలకి చాంద్ బస్సు పెట్టాడు సార్.
కొన్ని వీళ్ళు
యాక్చువల్గా ఆ రైతు వచ్చేసి చాంద్ బాషా అని చెప్పేసి వెల్దుర్తి దగ్గర రైతు ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్ తను. ఎక్కడైతే తను అక్కడ అక్కడ ఎన్ని ఎకరాలు చేస్తారండి మీ కొడుకు?
అక్కడ ఇరవై ఐదు ఎకరాలు చే- ఇరవై
ఇరవై ఐదు ఎకరాలు. ఇక్కడ ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు, మొత్తం నలభై ఏడు యాభై ఎకరాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. సో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఒకసారి, మీకు ఎలా అనిపించింది మందు?
అదే బాగా మన మేము కొట్టి ఇతను అడిగాం సార్. ఫస్ట్లో మా అబ్బాయి పంపించాడు, అయినా మేము కొట్టలేదు.
ఉమ్. ఉహుం.
తర్వాత ఇతను లేదు బాగుంది, మేము మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కొట్టాను బాగుంది అని చెప్పాక మేము మూడు రోజులు అయింది సార్ కొట్టి.
ఆ. ఓకే, మీరు ఫస్ట్ నాలుగు ఎకరాల తర్వాత మిగతా వాటికి
నేను ఫస్ట్ కూడా చాందుకే ఫోన్ చేశాను సార్. నేను ఫోన్ చేసి నువ్వు ఏంటి నీది వీడియో చూశాను సార్ది బాగానే ఉన్నదే, నువ్వు పర్లేదు అతను బాగానే చెప్తున్నారు, నువ్వు కొట్టావు కదా ఎలాగంటేనే బాగా పని చేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అలెక్సా ఫైవ్ జీ కూడా నేను పది పదిహేడు ఎకరాలు కొట్టాను నేను ఆల్రెడీ, బాగుందన్న రిజల్ట్ కొట్టన్నా అన్నాడు.
ఉమ్. ఉమ్.
కొట్టంటే ముందర చాందుకు ఫోన్ చేశాకనే నేను తెచ్చి నాలుగు ఎకరాలు చూద్దామని కొట్టాక బాగానే పనిచేసింది.
ఉమ్.
బాగా పనిచేస్తే వీళ్ళకే ఏమో మళ్ళీ అలా క్రాప్ డ్రాప్ అయిపోతుందని ఒక్కొక్కరు ఒక్కొ ఒక మాట చెప్తారు కదా.
ఆ.
మళ్ళీ అన్న నాకు ఫోన్ చేశాడు, కొట్టన్న బాగుందమ్మా కాలుతో మా చేనులోకి వెళ్ళి చూడు అంటే అక్కడ కర్నూలు వాతావరణం వేరేగా ఉంటుంది, ఇక్కడ వాతావరణం వేరేగా ఉంటుంది అన్న
ఉమ్. ఉమ్.
నేను అన్నాను సార్,
డౌట్ వచ్చిందన్నమాట. కొంచెం డౌట్ మీద అడిగాడు అతను.
ఉండొచ్చు మేబీ.
నాకేమీ బాగానే పనిచేసింది, ఏం వాతావరణం అక్కడికి ఇక్కడికి వాతావరణం ఏం ఫాల్ట్ చూపించలేదు మనకేమీ.
మరి నాలుగు ఎకరాలకి ఆపేశారా మిగతా పదిహేడు ఎకరాలు మొత్తం
మొత్తం అంతా కొట్టాం సార్.
అంతా కొట్టేశారు
టోటల్? ఇది స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులు స్ప్రే చేశారు మిగతా వాటికి?
మొత్తం రెండు ఒక వారం పది రోజులకి స్టార్ట్ చేసాం.
వారం పది రోజులకి మిగతా ఏదైతే పన్నెండు ఎకరాలు ఉందో మొత్తానికి స్ప్రే చేశారు.
వారం పది రోజులకి మొత్తం స్ప్రే చేసాం మొత్తం.
నేను చెప్తాను మొత్తానికి కొట్టాల్సిందంటే అందరు చాలా మంది తెప్పించాడు సరే. రాత్రి
కొట్టవలసిందని
మీరు ఒకసారి మీరు ఒకసారి ముందుకు రండి.
తెప్పించి పొద్దున్న అట్లా అట్లా కొట్టాం సార్ మేము.
ఈ ఈయన
నాది కూడా సేమ్ ఇట్లే ఉంది తోట, ఇదే సేమ్ ఇదే తోట, ఒక్క ఆకు కూడా డిఫరెన్స్ లేదు.
ఆ. మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
మేము ఒక నాలుగు ఎకరాలు వేసాము.
నాలుగు ఎకరాలు వేసారా? ఫస్ట్ ఈయన స్ప్రే చేసినప్పుడు చూసి ఎలా అనిపించింది?
నేను గుంటూరు తోలాను,
గుంటకు తోలాడు చేనులో.
గుంటక దోలేది మీరే ఇందులో.
నేను తోలాను.
ఉమ్.
ఊరికే చేను చూస్తే కనుక అన్నం తినకుండా పెద్దగా అయిపోయింది నాకు.
ఉమ్.
ఎట్లుంది చేను, మేము ఉత్త డ్రైవర్ కూడా పని చేసేవాళ్ళు, వాళ్ళు ఇంకొప్పుడు కదా ఎట్లుంది అంటే ఇట్లా చేసాం స్వామి అన్నాడు.
ఉమ్. ఆ. ఆ.
అప్పుడు మేము రాత్రి తెప్పించి పొద్దున్న కొట్టినాము, ఇంకొక కాక ముడతా లేదు ఇంకెంతవరకు కానీ.
ఉమ్. ఆకు ముడత అనేది లేదు. ఇగురు వచ్చిందా?
అయ్యో ఇదే
బా బాగొచ్చింది
చిగురు
సేమ్ సేమ్.
బాగొచ్చింది సార్.
గ్రోతింగ్ వస్తుంది. అలాగే మీరు కాపు కూడా చూడొచ్చు ఒకసారి, ఎంత బ్రహ్మాండంగా సెట్ అయింది. కాపు సెట్ అవుతా ఉందన్న?
బాగా అసలు కా ఇది పువ్వు కనపడలేదు సార్ మాకు, మొగ్గ కనపడలేకుండా కాసింది సార్ ఇది కాయ.
పూత పూత కనబడదు, కాయ
పూత కనపడలేదు మాకు.
అంటే ఆకు రభసం ఎక్కువైంది కదా సార్, దానికి
మారిపోతూనే ఉంటది. అవును.
పూతే కనపడలేదు మాకు.
మొక్క కనపడదు.
పూత కనపడకుండా
అలాగే పైన చూడొచ్చు, ఏమాత్రం నల్లి నల్ల తామర ఎటాక్ అయిన దాన్ని కూడా కొనలు మాడిపోవడం అనేది లేదు, మొత్తం క్లియర్ అయిపోయింది తోట,
వెనకాల ఆకు కూడా క్లియర్గా ఉంది సార్,
క్లీన్.
టోటల్గా క్లీన్ అయిపోయింది.
క్లియర్గా ఉంది. ఫస్ట్
పూత కూడా చూడండి, గనుపులది ఎమ్మటే పూత వస్తూ ఉంది కామన్గా, పూత మళ్ళీ పిందెగా మారిపోతూ ఉంది.
పూత వస్తుంది. ఎందుకు
ఇంకా ఎవరెవరు స్ప్రే చేశారు ఇక్కడ?
ఇక్కడ
ఇక్కడ వీళ్ళు చేసింది మేము
మేము తెప్పించాం సార్. వాళ్ళందరూ అల్లిపీరా అనే అవుతున్నా,
ఒక ఒక నాలుగు
ఉమ్, ఉమ్, ఉమ్.
గౌస్ పీరా అనే అవుతున్నా,
ఓకే.
ఆయన ఒక నలభై
చేశారు సార్ చాలా మంది.
చాలా మంది
ఎకరాల రైతు ఉన్నాడు. ఆయన మీ గురించి చాలా ఎదురు చూసాడు, ఊరికెళ్ళాడు ఈ రోజు అతను.
అరే అవునా, నలభై ఎకరాల
శ్రీ సీతారాములు
శ్రీరాములు
మీరు ఒక రోజు
శ్రీరాములు
శ్రీరాములు
ముందు చెప్పింటే సార్ చాలా మంది ఉండేవాళ్ళు.
మొన్నే వస్తారన్నారు సార్ మీరు.
చెప్పండి, శ్రీరాములు గారికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాము, గుర్తు చేసుకున్నాడని చెప్పేసి చెప్పండి. ఖచ్చితంగా
సరే సరే ఓకే.
అక్కడ రెడ్డి సేను, రెడ్డి సేను పూర్తి పనికి రాకున్నట్లు అయిపోయింది సార్.
నెక్స్ట్ టైం కలుద్దాము. ఆ.
మా
ఉమ్.
వీళ్ళు చేను పక్కన
సేను పక్కనే రెడ్డి ఇట్లా చూడప్ప మా
ఉమ్. ఒక్క నిమిషం,
వీళ్ళ
ఇట్టిట్ల మా మా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ, చెప్పండి ఇప్పుడు.
ఇట్టిట్ల రెడ్డి మా మా మళ్ళీ నాడు ఫోన్ చేసి అంటే ఫోన్ చేసి అడిగినాడు, రెడ్డి దీన్ని కొట్టినామన్నాడు.
ఉమ్.
ఇన్ని దినాలు నువ్వేం చేసావురా నాకు చెప్పాలన్నాడు.
ఆ.
పూర్తి చెడిపోయింది సార్, ఏం ఏం లేదు సేను అట్లా
అంటే చె- చెడిపోయిందంటే కొనలు మాడిపోయి ఎర్రగా అయిపోయింది.
లేదు లేదు, దోమ నాకిపోయింది అంత మొత్తము, ఏం లేదు.
ఆ. ఆ, నల్లి. ఉమ్.
పోయింది అన్నాడు.
ఎట్లుంది సేను అట్లా ఉంది.
ఉమ్.
ఎప్పుడు దీన్ని కొడితేనే జాంట్ వచ్చింది చిగురు.
ఉమ్. ఉమ్.
వారానికే ఇంకోసారి కొడతాను దాన్ని అంటాడు ఆయన. ఇప్పుడు
ఇప్పుడు ఎన్ని రోజులైంది ఆయన స్ప్రే చేసి?
ఇప్పుడు పదహైదు రోజులైంది, పదహైదు రోజులైంది.
పది రోజులు అవుతా ఉంది.
చేను చూస్తే కనుక ఎట్లుంది, ఇడ్స్ పెట్టి ఇడ్సన పనే ఇడ్స్ పెడతా చేను అన్నాడు.
ఆ. ఫస్ట్ ఇడిచి పెడతా అని చెప్పేసి చెప్పే.
గజ్జి ముడత వచ్చేసింది అది.
గజ్జి ఏం ఏం లేదు సార్ దాంట్లో.
ఓకే.
వీళ్ళు వీళ్ళు చేను చూశాడంట, చూశాక వీళ్ళు చెప్పలేదని తిట్టాడు వీళ్ళని.
చెప్పలేదు, తిట్టాడు.
ఆ.
తిట్టి మా చేను కాడికి వచ్చి నెంబర్ తీసుకున్నాడు.
ఓకే.
చెప్పినాము
నెంబర్ తీసుకుని తెప్పించుకుని కొట్టాక ఇప్పుడు అంటాడు అతను, బాగున్నది అది కొట్టాక మా చేను తిరగబడింది, లేకపోతే అది బాగోదని చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాగా అయింది చేను కూడా బాగా
ఇంకోసారి కొడతాము పని అని ఆయన అన్నాడు మాకు. మరి మరి
అన్న ఇది ఒకటైతే నేను గట్టిగా చెప్పగలుగుతా, మీకు ఎప్పుడు కాపు సెట్టింగ్ కావాలనుకున్నా కూడా ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. మామూలుగా మనం రెండు మూడు కాపులు సెట్ చేసుకుంటాము.
సరే సరే సరే.
ఇప్పుడు ఒక కాపు సెట్ అయిపోయింది, రెండో స్టెప్ కావాలి అనుకున్నప్పుడు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ రెండో కాపు సెట్ అయిపోయిన తర్వాత తోట మొద్దు బారిపోయింది, ఇగురు రావట్లేదు అనుకున్నప్పుడు కూడా ఇంకోసారి స్ప్రే చేసుకోవచ్చు.
లేదా మీకు ఎర్రనల్లి అటాక్ అయిపోయింది, కొనలు మాడుతూ ఉన్నాయి, ఎర్రనల్లి నివారణ నివారణ చేసుకోవాలా, అలాగే మంచి గ్రోత్ పూత రావాలా, కాపు సెట్ కావాలనుకున్నా కూడా ఇది స్ప్రే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీకు నల్ల తామర ఎఫెక్ట్ కనుక ఉంటే గ్రాసియానో అలాక్టోనో స్ప్రే చేసుకోవాలి నల్ల తామర ఉంటే. ఎందుకంటే ఇది ఎర్రనల్లికి పనిచేస్తుంది, గ్రోతింగ్ పూతకు పనిచేస్తుంది, పై ముడత కింది ముడత కానీ తామర పురుగులకైతే పనిచేయదు. అది నేనే చెప్తా ఉన్నా గ్యారంటీగా. ఆ విషయంలో అపోహ అయితే ఏమొద్దు. సో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మన సబ్స్క్రైబర్స్కి?
ఇది ఈ మందు మాత్రం కొట్టుకోవచ్చు సార్. అలెక్సా ఫైవ్ జీ అన్నది ఏమి ఎఫెక్ట్ కాదు. మేము రెండేళ్ళన్నర మూడేళ్ళ రూపాయలు మందులు కొడుతున్నాము.
ఓకే.
మామూలు ఈ ఈ మందులు ఇది ఆర్గానిక్ మందు కాబట్టి రైతులకి నేను మామూలుగా నేను వెళ్ళను, వేరే వేరే మందులకు వెళ్ళను. ఇది మంచి మందు అని కాబట్టి నేను తెప్పించింది కాక రైతులు కూడా కొట్టండి అని చెప్పాను.
అంతేనా?
కొట్టండి అని చెప్పాను, తెచ్చుకున్నారు. నన్ను నా నా నమ్మకం మీద కూడా
మీ పేరు నిలబడ్డది ఇప్పుడు.
కొట్టారు. ఎవరు దాన్ని లేదు అన్న మాట అనలేదు.
ఓకే ఓకే.
చాలా మంది కొట్టారు సార్.
నేను ప్రత్యేకంగా ఒక నూట ఇరవై నూట ముప్పై ఎకరాలకు తెప్పించాము. మరి చాందు బసాల నాన్న ఒక యాభై ఎకరాలకు తెప్పించాడు. దగ్గర దగ్గర రెండు వందల ఎకరం
రెండు వందలు అయింది సార్.
రెండు వందల ఎకరాలు అయింది ఇప్పటికి. ఓకే. రైతులు అయితే సాటిస్ఫై, ప్రతి రైతు కూడా.
ఒక్క నోరతను కూడా బాగలేదా పని లేదా, నాది ఎట్లుంది ఇది ఎట్లు ఎట్లుంది అనుకుని అందరూ మాట్లాడుకుంటాం, మేమే మాట్లాడుకుంటాం.
మీరే మాట్లాడుకుంటారా?
అవును అవును.
మీ ఊళ్ళో ఆడ సెంటర్ బాగుంది టీ కొట్టు దగ్గర.
అవును సార్, బాగుంది.
అక్కడ కనీసం ఒక యాభై మంది మీటింగ్ పెట్టొచ్చు ఆడ.
ఉంటారు సార్, ఉంటారు ఉంటారు ఉంటారు.
అది
ఏ కంపెనీ వాళ్ళు వచ్చినా అక్కడే మీటింగ్ పెడతారు.
అక్కడ సార్ అక్కడ సార్, అక్కడ.
కంపెనీ వాళ్ళు కూడా ఆడనే వచ్చి మీటింగ్ పెడతారా?
అవునవును.
ఓకే.
కంపెనీ వాళ్ళు మీటింగ్ పెడతారు. ఇప్పుడు మాది రోడ్డు పక్కన ఉంటే మళ్ళీ ప్రతి కంపెనీ వాళ్ళు వచ్చి ఏం కొట్టావు అని అడిగారు. అది కొట్టినప్పుడు
వేరే కంపెనీ వాళ్ళు వచ్చి కూడా ఆహా.
వచ్చి
రోడ్డు పక్కన ఉంది కదా సార్,
రోడ్డు పక్కన ఉంది కదా,
రోడ్డు పక్కన పొలం ఉంది బాగుంది కనుక అడుగుతా ఉంటారు కామన్ గా. ఓకే.
ఏంటి ఇంత నీట్ గా ఉంది, చాలా నీట్ గా పెట్టుకున్నావు చేన్ని, ముదురు లేకుండా చాలా త్రిప్స్ అటాక్ అయింది కదా, నీట్ గా పెట్టుకున్నావు, ఏం కొట్టావు అని అడిగారు. అలెక్సా ఫైవ్ జీ కొట్టానంటే బాగా నీట్ గా ఉంది, నీట్ గా పెట్టుకున్నావు.
ఏ కంపెనీ వాళ్ళు?
సింజెంటా కంపెనీ వాళ్ళే.
సింజెంటా కంపెనీ వాళ్ళు.
సింజెంటా కంపెనీ వాళ్ళే వచ్చి అన్ని కంపెనీ వాళ్ళు, బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళు, సింజెంటా కంపెనీ వాళ్ళు, మొత్తం అన్ని కంపెనీ వాళ్ళు. కురుగోడు వెళ్ళాలంటే
ఫీల్డ్ తిరుగుతా ఉంటారా ఇక్కడ వాళ్ళు?
రౌండ్ వేస్తారు.
ఇక్కడే మా చేను మీద నుంచి వెళ్ళాలి.
ఇప్పుడు సెంటర్ సార్ మారుతి క్యాంప్ ఇది.
తెల్లారితే వెళ్ళాల్సిందే.
మన ఏరియా సిద్ధంపల్లి కొట్టాలో మారుతి క్యాంప్ అంటే సెంటర్ అయిపోతుందా, ప్రతి ఒక్కరు వచ్చేది ఇక్కడ అబ్జర్వ్ చేస్తారు అన్నమాట.
ఓకే.
ఇక్కడ మాసాయన్ ఉన్నాడు సార్ ఒక అతన్ని, అక్కడ గుంటూరు డిస్టిక్ అతనే.
అంతేనా?
కా మేము కూడా మిమ్మల్ని నమ్మాం సార్. ఎందుకంటే మీరు పొరపాటు మందులు ఎవరికి చెప్తలేదు,
కంపల్సరీ చెప్పను, ఆ విషయంలో అసలు డౌటే లేదు.
నెంబర్ వన్గా చెప్తున్నారు. అందుకని మేము మిమ్మల్ని
ఇక్కడ మాసాయన్ ఉన్నాడు సార్, మీ గుంటూరు గుంటూరు డిస్టిక్ అతనే.
ముందుకు రండి, ముందుకు రండి. ఇంకా ఒకసారి కావాలంటే కాపు చూపిద్దాము రైతులకి. చాలా బ్రహ్మాండంగా కాపు సెట్ అయిందన్న, చూడొచ్చు. మొత్తం గుత్తులు గుత్తులుగా కాయలు కాసినాయి. అటు సైడ్ కూడా చూపించినట్లయితే బాగా కాసింది.
సో ఇది
ఇంకా వర్షానికి దెబ్బతినపోతే ఇంకా
ఉమ్.
డబ్బులు ఇస్తాను నేను బయట
ఆ, ఇంకా బాగా కాసి పడిపోవాలి ఇచ్చాను సార్.
వర్షం అంటే వర్షం వచ్చి బాగా దెబ్బతినిందా?
వర్షం నే- అది అదే అది ఏమిటో నేను నీళ్ళెట్టిన మర్నాడే వర్షం వచ్చేది.
నీళ్ళు వచ్చిన.
అయినా ప్రాబ్లం లేదు, వర్షం వచ్చినా కూడా పంట బ్రహ్మాండంగా ఉంది, ఏం ఖరాబ్ ఏం కాల.
ఆ, బ్రహ్మాండంగా ఖరాబ్ ఏం కాలేదు.
మీరు తలుచుకుంటే ఇప్పుడు ఎంత కాపు ఉందో దానికంటే ఇంకా డబల్ రెండు రేట్లు కాపు సెట్ చేయొచ్చు దీనికి.
అదే రేపు రేపు దీ దీనికి delegate ఆహ్, crop max తెచ్చాను sir.
వస్తా ఉంది కదా ఇప్పుడు ఇదంతా కాపు సెట్ అవ్వాల్సిందే ఇదంతా. Crop Max delegate Crop Max spray చేయండి, దీని మీద చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఆ, ఆ,
అది స్ప్రే చేసిన తర్వాత కావాలంటే ఒకసారి సఫారీ స్ప్రే చేయండి.
అది తెప్పించాను సార్. ఇప్పుడు మీకు వచ్చినప్పుడు అతను చెప్పాను, తెప్పించాను తెప్పించాను.
అయ్యప్ప గారితో తెప్పించినారా మీరు? ఒక్కసారి కనుక సఫారీ స్ప్రే చేయించి చూడండి, ఆ డబ్బాలు పట్టుకొని తిరుగుతారు చుట్టుపక్కల రైతులు, అంత పూత వస్తుంది.
అదే సఫారీ.
మరి ఇప్పుడు రైతు కావాల్సింది పూతే కదా, ఈ టైంలో ఇంత నీట్గా ఉంది, పూత కావాలా, ఆ పూత మొత్తం కాపుగా సెట్ అవ్వాలా.
ఆహా. అవునవునవును, అస్సలు అవును.
అది అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒకసారి సఫారీ స్ప్రే చేయండి. ఆ తర్వాత మీరు కావాలనుకుంటే డెలిగేట్ అన్నా ట్రేసర్ అన్నా స్ప్రే చేయండి.
ఓకే.
వచ్చిన పూత మొత్తం నైంటీ పర్సెంటేజ్ కాపుగా మారిపోతుంది.
అవును.
ఇక్కడ మీ గుంటూరు డిస్టిక్ ఆయన ఇక్కడ క్యాంప్లో ఉన్నాడు సార్.
ఆ,
ఇంకొక క్యాంప్లో మసాయి అని యాభై ఎకరాలు కొట్టినాడు Alexa five G.
మాసేనా Five G.
Okay.
కొట్టిన తర్వాత నాకు చెప్పాడు, కొట్టు లోకేష్. నేను ఆ రోజు చాలా బాగుంది.
ఎట్లా ఉందంట యాభై ఎకరాలు?
నాలుగో రోజు అడిగాను నేను, నేను కొడతా అంటే మా చేను కొంచెం ఎర్రగా మారుతుంది కదా, ఏం కొడుతున్నావు లోకేష్ అన్నాడు.
ఓకే.
మీరు చెప్పినట్లే సీజ్ మీట్ అలెక్ట్ ఇంకోటి న్యూట్రియన్స్ వేసాను.
ఓకే.
వేస్తే అలెక్సా ఫైవ్ జీ కూడా బాగుంది చూడు, నేను కొట్టి నాలుగో రోజు అయింది అని మా చేను కింద చేనుకి ఆ రోజు కొడుతున్నాడు.
యాభై ఎకరాల రైతు మీకు రెఫర్ చేస్తా ఉన్నాడు స్ప్రే చేయమని చెప్పేసి.
చేసినాడు. చేసి మళ్ళీ ఒక ఏం లే తర్వాత ఒక వంద ఎకరాలు కొట్టించింటాడు ఆయన. మళ్ళీ కొట్టినాడు, వాళ్ళు కొట్టినారు, బాగుంది.
బాగుంటే ఖచ్చితంగా స్ప్రే చేస్తారన్న, బాగాలేకుంటే ఎవరు ఇప్పుడు ఇంత దూరం నుంచి నన్ను పిలుస్తారా మీరు?
లేదండి దీన్ని ఆ, పిలుస్తాం మేము.
మా హైదరాబాద్ ఎక్కడా, మా సూర్యాపేట జిల్లా ఎక్కడా, బళ్ళారి ఎక్కడా?
ఆయన మీ ఆయన
మేము శ్రీరాములు చాలా చూస్తుంటాం సార్ మీ గురించి.
మొన్న ఆ రోజు చాలా మనకు చాలా ఎదురు చూసాడు సార్ అన్న.
లాస్ట్ టైం కదా
ఫోన్ చేసి లాస్ట్ టైం
నేను
శ్రీరాములు
మీరు, ఆ రోజు మీరు వెయిట్ చేసినందుకే, మేము రాలేనందుకే మళ్ళీ ఇప్పుడు వచ్చాను నేను.
ఐదున్నర ఐదు గంటల దాకా చూశాను. ఆ, అవును sir, thank thank you sir మాకు
చెప్పండి నీకోసం క్యాంప్ ఈరోజు.
లేదు సార్, శ్రీ శ్రీరాములు ఆయన Sriramulu అని ఆయన ఉన్నాడు కదా, ఆయన మీరు ఫస్టే తెలిసింటే పనే క్యాన్సిల్ చేసుకున్నాడు ఆయన
thank you sir. ఆ.
అవునా?
ఖచ్చితంగా.
అరే నేను కూడా సడన్ గానే చెప్పా వాళ్ళకి రేపు పోదాం అని
అవునవును.
ఆ, సడన్గా చెప్పాము.
చెప్పేసి. పర్లేదులేండి, వస్తూ ఉంటాము, ఇబ్బంది ఏం లేదు.
అదే అదే
మళ్ళీ ఇప్పుడు కాకుండా ఇంకో నెల రోజుల తర్వాత వస్తూ ఉంటాం, కలుద్దాము,
చాన్
కలుద్దాం.
no problem.
భాషల్లో సేన్లో వీడియో చేసినప్పుడే శ్రీరాములు మేమంతా కలిసి మాట్లాడినాము. చెప్పుకూడదా శ్రీరాములు అవుతారంటే లేదు వస్తానన్నాడు, ఈ సంవత్సరం ఖచ్చితంగా వస్తాడులే అని.
ఓకే ఓకే
ఇంకా ఆటోమేటిక్గా వచ్చేసినావు, అంటే ఎవరికి తెలియక వచ్చినావు.
కొంచెం కాయ మచ్చ కొట్టి కొనుక్కోండి సార్ మీరు, చెప్పండి అదొకటే రైతులకి అ- అ- అదొకటి చెప్పండి మాకు.
ఓకే ఓకే. కాయమచ్చకి చెప్దామండి మంచి డోసులు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తా, నేను కూడా మధ్యలో చెప్తాను. అంటే ఉన్నాయి కొన్ని మాలిక్యూల్స్ ఉన్నాయి, అందులో the best ఏది పనిచేస్తూ ఉందో నేను కూడా కనుక్కొని చెప్తాను.
ఆ, పని చేస్తాం.
ఎందుకంటే నేను రైతుల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటా.
ఆ, తీసుకుంటాను సార్.
ఇప్పుడు మీ దగ్గర వచ్చిన మీ దగ్గర ఏదో ఒక విషయం నేర్చుకొని పోతా నేను.
అవునండి, సరే.
ఈ విషయాలన్నీ వేరే ఏరియాలో చెప్తా, వేరే దగ్గర ఏదో ఒక విషయం ఉంటుంది కంపల్సరీ.
అవును సార్. అదే అదే అవును.
మాకంటే ఎక్స్పీరియన్స్డ్ మీరు, ఫీల్డ్లో మీరు ఉన్నారు కనుక మీ దగ్గర నుంచి కొన్ని విషయాలు వస్తూ ఉంటాయి మాకు.
అవును.
సో అది సో ఇదండి ఈ రైతుతో వీడియో. చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఈ ఊళ్ళో ఎంత, రెండు వేల ఎకరాలు ఉంటుందా మొత్తం?
రెండు వేల ఎకరాలు.
రెండు వేల ఎకరాలు ఉంటుందంట. చాలా మంది ఫాలో అవుతూ ఉన్నారు. ఏ మిరప తోట చూసినా కూడా నల్లి వచ్చినా కూడా ఏమాత్రం తోటలు ఖరాబ్ కాకుండా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి. సో ఇది పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో ఇంకో రైతుతో కలుద్దాం. Thank you.